ఎండలు చాలా ఎక్కువగా స్టార్ట్ అయిపోయాయండి. మన మొక్కలకు ఈ ఎండాకాలంలో ఎక్కువగా అవుతున్న ఎండలని మనం దృష్టిలో పెట్టుకొని మన మొక్కలకి చాలా చాలా హెల్దీయెస్ట్ కూలెస్ట్ ఫర్టిలైజర్ అనేది ఇవ్వడం జరగాలి. సో అందులో భాగంగా ఈరోజు కూడా మన మొక్కలకి ఎంతో చల్లదనాన్ని ఇచ్చే మనం ఈ ఫర్టిలైజర్ అనేది మన మొక్కలకి ఇచ్చినట్లయితే కొన్ని వారాల వరకు మినిమం టు మినిమం 15 డేస్ వరకు ఆ చల్లదనం అనేది మట్టి యొక్క మిశ్రమంలో ఉండడం జరుగుతుంది. సో అలా ఉండడం వల్ల ఎంత మంచి ఎండలు ఎక్కువగా అవుతున్నా కానివ్వండి, మన మొక్కలు అనేవి వడబారిపోకుండా హెల్దీగా గ్రోత్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. మనం స్టార్టింగ్ చెప్పుకున్నట్టుగా ఈ సమ్మర్లో చాలా చాలా కూలెస్ట్ ఫర్టిలైజర్ మన మొక్కలకి ఇవ్వబోతున్నాము. సో ఆ ఫర్టిలైజర్ మనం చూసుకునే ముందు వీడియోని చూస్తున్న వాళ్ళు వీడియోని లైక్ చేయండి, ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా స్కిప్ చేయకుండా వీడియోస్ అన్నీ కూడా చూడండి, ఓకేనా? సో ఇప్పుడు మీరు వీడియో స్టార్టింగ్ నుంచి చూస్తున్నారు, ఆ వీడియోలో ఎంత ఎండ ఉంది అనేసి. ఇప్పుడు టైం వచ్చేసి 5:30 అండి. అయినా కానివ్వండి ఎండలు అనేవి అస్సలు అస్సలు తగ్గడం లేదు. సో అంత హెవీగా ఉండడం జరుగుతుంది. ఈ హెవీగా ఉండే ఎండల్లో కూలెస్ట్ ఫర్టిలైజర్స్ లైక్ మనము ఫ్రూటింగ్ ఫర్టిలైజర్ అనేది కూడా ఇవ్వచ్చు. కూలెస్ట్ ఫర్టిలైజర్స్లో మనకి వాటర్ మెలన్ కూడా రావడం జరుగుతాయి. దానిని మించిన ఇంకా ఇంకా కూలెస్ట్ ఫర్టిలైజర్ దోసకాయ అండి. సో ఆ దోసకాయ ఫర్టిలైజర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఏంటి టోటల్ ప్రాసెస్ మనం చూసేసుకుందాము రండి. ఫర్టిలైజర్ ఇది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం నార్మల్గా కిచెన్ వేస్టేజెస్ నుంచి ఫర్టిలైజర్స్ అనేవి ప్రిపేర్ చేయడం జరుగుతూ ఉండింది. అంటే మనకి ఏదైతే యూజ్ అవ్వదో వాటి యొక్క పీల్స్ని, లేకపోతే మనము వాడిపోవడము, ఎండిపోవడం అలాంటి వాటిని, అలాంటి వెజిటేబుల్స్ని మనం తీసేసుకోవడం జరిగింది. బట్ టుడే ప్రాసెస్లో వచ్చేసి మనమే హెల్దీ అంటే ఫ్రెష్గా ఉన్న వెజిటేబుల్ని తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఎండలు అనేవి చాలా చాలా ఉన్నాయండి. సో ఆ ఎండలకి మన హ్యూమన్సే మనం ఇళ్ళల్లో ఉంటూనే సో ఆ ఎండ తాకిడికి తట్టుకోలేకపోతున్నాము. 24 అవర్స్ మనకి ఎటువంటి షేడెడ్ నెట్స్ అలాంటివి ఏమీ లేకుండా మన పూల మొక్కలు ఇంత హెల్దీగా ఉండాలి అంటే ఈ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్ అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ కూలెస్ట్ ఫర్టిలైజర్స్ కంపల్సరీగా మన మొక్కలకి ఇచ్చేస్తూ ఉండాలి. సో అది వచ్చేసి దోసకాయ వచ్చేసి హాఫ్ కేజీ ఫ్రెష్ దోసకాయని మనం తీసేసుకున్నాము. తీసేసుకొని దాన్ని ఇలా పీల్ ఆఫ్ చేయకుండా లోపల సీడ్స్ ఒక్కటి మాత్రమే తీసేయడం జరిగిందండి. సీడ్స్ ఏమీ లేకుండా హోల్ దోసకాయ మొత్తాన్ని కూడా ఇలా పేస్ట్ రూపంలో తీసేసుకున్నాను. సో దీనికి క్వాంటిటీ వచ్చేసి మీరు 1:10 రేషియో, 1:20 రేషియో అలా ఏమీ అవసరం లేదు. మన దగ్గర ఎన్ని రకాల పూల మొక్కలు అయితే ఉన్నాయో, పండ్ల మొక్కలు, కూరగాయ మొక్కలు ఏవైతే ఉన్నాయో వాటికి తగ్గట్టుగా మనం ఇది వాటర్లో యాడ్ చేసుకోవాలి. మీరు దీన్ని కేజీ వైజ్గా కూడా తీసేసుకోవచ్చు. ప్రజెంట్ నేను హాఫ్ కేజీ వైజ్గా మాత్రమే తీసేసుకున్నాను. సో ఇది దీనిలో వాటర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉండడం జరుగుతుంది. ఈ వాటర్ కంటెంట్ మన మొక్కల యొక్క సాయిల్ భాగంలో హోల్డ్ చేయడం జరుగుతుంది. మనం ఇందులో వాటర్ అనేది యాడ్ చేయలేదు అండ్ టోటల్ పూర్తిగా వాటరీ రూపంలో వచ్చేయడం జరుగుతుంది. చిన్న చిన్న పీసెస్లా కట్ చేసేసుకొని దాన్ని మనం ఇలా ఫైన్ పేస్ట్లా ప్రిపేర్ చేసేసుకుందాము. సో నెక్స్ట్ వచ్చేసి దీన్ని వాటర్లో యాడ్ చేసేస్తున్నాను. ఇందులో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం స్టార్టింగ్లో చెప్పుకున్నట్టుగా మట్టి భాగంలో న్యూట్రిషన్స్ అనేవి ఒక కూలెస్ట్ నెస్ అనేది సాయిల్ భాగంలో ఉంచుకోవడం జరుగుతుంది. సో తద్వారా మన మొక్కలకి ఎంత మండు టెండలు వచ్చినా కానివ్వండి, వాటి నుంచి నిలబడే శక్తి అనేది మన మొక్కలలో ఉండడం జరుగుతుంది. ఇలా చూశారు కదా, ఇలా టోటల్ ఈ మిశ్రమాన్ని మనం ఇందులో యాడ్ చేసేసుకుందాము. సో ఇందులో హాఫ్ మాత్రమే యాడ్ చేస్తున్నాను. ఇటు సైడ్ ఉన్న మొక్కలకి టోటల్ ఈ ఫెర్టిలైజర్ అనేది సరిపోయిద్ది. మిగతా మొక్కలకి కూడా కావాలి కదా, అందుకనేసి ఇందులో నుంచి హాఫ్ మాత్రమే తీస్తున్నాను నేను. ఇదిగోండి, ఇలా టోటల్గా ఈ మిశ్రమాన్ని ఈ నార్మల్ వాటర్లో యాడ్ చేయడం జరిగింది. సో మీరు దీన్ని నార్మల్ వాటర్లో కూడా యాడ్ చేయొచ్చు, రైస్ కడిగిన వాటర్లో కూడా యాడ్ చేయొచ్చు. ఓకేనా? సో మళ్ళీ న్యూ విజిటర్స్ ఉంటారు, మిస్ అవుతారు అనేసి నేను బియ్యం కడిగిన నీరు అనేది చెప్పడం జరుగుతుంది. మోస్ట్లీ బియ్యం కడిగిన నీరు ఉంటే యాడ్ చేయండి. ప్రెజెంట్ నాకు అవైలబుల్గా లేదు కాబట్టి నేను నార్మల్ వాటర్లో యాడ్ చేస్తున్నాను. ఇలా తయారు చేసుకున్న మిశ్రమాన్ని, ఈ ఫర్టిలైజర్ని మన మొక్కలకి ఇచ్చేసుకుందాము రండి. సో ఈ ఫర్టిలైజర్ వచ్చేసి మొక్క ఎంత భాగంలో మాత్రం పీల్చుకోగలుగుతుందో అంత మాత్రమే ఇచ్చేసేయండి. ఓవర్ వాటరింగ్ అస్సలు వద్దు. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి ఈ ఫర్టిలైజర్ని మనము ఎన్ని రోజులకు ఒకసారి ఇవ్వాలి, సో ఆ ప్రాసెస్ అనేది మాట్లాడుకుందాము. ఎప్పుడైతే మనకి సమ్మర్ స్టార్ట్ అవుతుందో, సమ్మర్ స్టార్ట్ అయ్యి సమ్మర్ ఎండ్ అయ్యే లోపల మినిమం టు మినిమం ఒక 5 టైమ్స్ అనేది మీరు ఈ ఫర్టిలైజర్ని యూజ్ చేయండి మన మొక్కల మీద. సో దీని ప్లేస్లో వాటర్ మెలన్ వేస్టేజెస్ అయినా కూడా మీరు యూజ్ చేయొచ్చు. ఇలా మనం అన్ని మొక్కలకి ఇచ్చేసుకుందాము.
ఏ రకమైన మొక్కకైనా కూడా ఇవ్వచ్చండి. సో నేను అన్ని మొక్కలకి వాటరింగ్ చేసి మీతో కలుస్తాను. సో ఇక్కడికి వచ్చేసరికి మీరు చూడొచ్చండి, ఈ ఎండాకాలానికి వచ్చేసి మనకి టోటల్గా ఆకులు అనేవి రాలిపోవడం జరిగాయి. సో నెక్స్ట్ నేను షవర్ ప్రాసెస్ చేయండి అని చెప్తాను కదా, సో దీనికోసమే మనము ఇలా వచ్చేసింది కదా అనేసి నార్మల్గా సాయిల్ భాగంలో వాటర్ యాడ్ చేసేసుకుంటా వెళ్ళిపోతే ఫర్టిలైజర్స్ కానీ ఏమైనా కానివ్వండి వెళ్ళిపోయినట్లయితే మనకి సైడ్ చిగుళ్ళు అనేవి అంత తొందరగా రావు. మనం షవర్ ప్రాసెస్ చేస్తున్నట్లయితే, అంటే షవర్ ప్రాసెస్ మీన్స్ ఇలా మొత్తం కొమ్మ ఆకు అది మొత్తం కూడా తడిచే విధంగా మీరు చేస్తున్నట్లయితే ఇదిగోండి ఇలా అందమైన చిగుర్లు అనేవి స్టార్ట్ అవ్వడం జరుగుతాయి. సో చూడండి, ఇలా మనకి చిగుళ్ళు, కొత్త చిగుళ్ళు వస్తాయి. అండ్ టోటల్గా మొక్క మొత్తం కూడా బుషీగా ఫ్లవర్స్తో, సారీ లీవ్స్తో రెడీ అయిపోయింది. సో మనం ఇందులో యాడ్ చేసేసుకున్న మిశ్రమం మొత్తాన్ని కూడా ఇటు సైడ్ ఉన్న మనం అన్ని మొక్కలకి ఇచ్చేసేయడం జరిగిందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ మిగిలిన మిశ్రమాన్ని వాటర్లో యాడ్ చేసేసుకొని బ్యాక్ సైడ్ ఉన్న మొక్కలు మొత్తానికి కూడా ఇచ్చేసుకుందాము. సో చూశారు కదా, ఈ సమ్మర్లో అంటే ఎక్కువ వేసవి కాలంలో ఎక్కువ ఎండలు అవుతున్నప్పుడు ఈ కూలెస్ట్ ఫర్టిలైజర్ని యూటిలైజ్ చేసుకోవడం వల్ల ఎంత ఎండలు వచ్చినా కానివ్వండి మన మొక్కలు వాటి నుంచి తట్టుకొని నిలబడే గల శక్తి ఈ కూలెస్ట్ ఫర్టిలైజర్లో ఉంటాయి. అదేవిధంగా మీరు ప్రీవియస్ వీడియోస్లో చూసుకున్నట్లయితే మన దగ్గర ఒక 2 మొక్కలు అనేవి చనిపోయే స్టేజ్కి రావడం జరిగింది. సో వాటన్నిటికీ కూడా ఏ సీజన్లో అయినా కానివ్వండి మంచిగా వర్క్ అయ్యింది మాత్రం ఈ దోసకాయ ఫర్టిలైజర్ అండి. సో ఈ దోసకాయ ఫర్టిలైజర్ని ఈ సమ్మర్లో ఖచ్చితంగా ఇస్తూ ఉండండి. అండ్ రిజల్ట్ అనేది చాలా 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 అద్భుతంగా ఉండడం జరుగుతాయి. ఓకేనా? సో మనం ఫైనల్గా ఫ్లవర్స్ని చూసుకుందాము. ఎంత ఎండ అయినా కానివ్వండి మన ఫ్లవర్స్ యొక్క అంటే ఇప్పుడు టైం వచ్చేసి 5:30 క్రాస్ అయ్యింది మనం వీడియో స్టార్ట్ చేసుకునేటప్పుడు. సో ఇంకా మనకి టైం అవుతానే ఉంది, బట్ మన ఫ్లవర్స్ అనేవి చూడండి ఎంత హెల్దీగా ఉన్నాయో. సో ఆ సైజ్ అనేది కూడా తగ్గకుండా చాలా హెల్దీగా ఉండడం జరిగాయి. సో ఇలాంటివన్నీ కూడా రావాలి అంటే ఈ టైప్ ఆఫ్ ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. సో మిస్ అవ్వకుండా ఈ ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ని యూటిలైజ్ చేసుకోండి. సో దీన్ని ప్రిపేర్ చేసి ఇచ్చిన తర్వాత మీ మొక్కలు ఎలా ఉన్నాయి అనేది టోటల్ ప్రాసెస్ నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మీకు ఇంకా గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ కానివ్వండి, ఫర్టిలైజర్స్కి సంబంధించి ఏమైనా ఇంగ్రీడియంట్స్ గురించి వాటి గురించి డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఫ్లవర్స్ ఇంకా మొగ్గలు అండ్ ప్లాంట్స్ ఎలా ఉన్నాయి కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సరేనా? సో ఇంకా మనకి మిగిలిన రోజెస్ అనేవి ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ ఫ్లవర్స్ మీరు చూశారు. అండ్ ఇంకా చాలా అందమైన ఫ్లవర్ చూసారా? సో మనకి ప్లాస్టిక్ టైప్లో దాని సైజ్ అనేది కూడా తగ్గకుండా రావడం జరుగుతూ ఉంది. సో నెక్స్ట్ వచ్చేసి మనం అంత పైన అస్సలు గమనించలేదండి. చూడండి ఎంత పైకి ఫ్లవర్స్ అనేవి ఉన్నాయో. అండ్ ఇక్కడ టోటల్గా ఈ సైడ్ బ్రాంచెస్ అనేవి మీరు చూడొచ్చు. ఈ సైడ్ బ్రాంచెస్ నుంచి స్టెమ్స్ మొగ్గలు అనేవి అండ్ ఇంకా పైకి వచ్చేసి ఇదిగోండి చూసారా? సో ఇలాగా నెక్స్ట్ మీరు వీటి నుంచి కూడా చూసేసుకోవచ్చు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి అనేది. అండ్ ఫ్లేవర్స్ అనేవి కంపల్సరీ, రిజల్ట్ అనేది కంపల్సరీ చూడాలండి. మనం ఎప్పుడైతే కష్టపడతామో దానికి రిజల్ట్ అనేది చూసుకోకుండా ఉంటే బాగోదు కదా. సో అందుకనేసి మనం దీని యొక్క రిజల్ట్ అనేది కూడా చూపించడం జరుగుతుంది, ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఇక్కడ కూడా పింక్ అండ్ మనకి టేబుల్ రోజెస్ ఎంత బుషీగా వచ్చున్నాయి. అండ్ ఇక్కడ కూడా మీరు పింక్ చూడొచ్చు. అండ్ ఇక్కడైతే చాలా చాలా అద్భుతంగా ఉన్నాయండి రోజెస్ మొత్తం కూడా. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మొగ్గలు అనేవి ఫుల్గా రావడం జరిగాయి. సో ఇక్కడ కూడా. సో మళ్ళీ కలుద్దాం.